KTR company వచ్చి ఢిల్లీకి వెళ్ళి అమెరికా కంపెనీకి పనిచేసి తర్వాత రిజైన్ చేసి సర్వీస్ అపార్ట్మెంట్, ఈమెనేమో ఇది బ్యూటీ పార్లర్ పెట్టి తర్వాత ఏదైతుందో 2006లో యాక్టివ్ అయ్యారు. ఇది బై ఎలక్షన్లో ప్రచారానికి వచ్చి అప్పటి నుంచి they entered the movement, take over చేశారు. హరీష్ కొంచెం దూరం అయిపోయింది ఇంటి నుంచి, ఇంటికి కలవడం చేయడం.
ఓకే.
సో ఆయన మీద కంప్లైంట్ చేసిన అప్పుడు ఏదైతుందో ఫ్యామిలీ గురించి, కుటుంబం గురించి ఆలోచించారు లేదు. ఆయన రూమ్లోకి పోవాలంటే మీకు తెలుసు కదా, సంతోష్కు ఫోన్ చేసి మేము వచ్చి కలుస్తామని కొడుకైన బిడ్డ అయినా మొన్న రాజేందర్ బయటకు వచ్చే వరకు ఫామ్ హౌస్ కూడా ఫ్రీగా పోయే అవకాశం లేదు, ఓన్లీ ప్రగతి భవన్. హరీష్ రావు కూడా రాజేందర్ ఇన్సిడెంట్ అయిన తర్వాతనే ఇక్కడ ఇంటికి కానీ అక్కడ కానీ పిలిస్తేనే పోవాలి ప్రగతి భవన్ కూడా. This is a fact. ఆయన 9 మంది సిస్టర్లు, కొందరు మేనకోడలు మేనల్లులు ఉన్నారు కదా, ఇక ఉద్యమ కాలంలో ఫ్రీ ఉన్నాడు కనుక అప్పుడు ఏదైతుందో ఇప్పుడు ఏమన్నా ఫంక్షన్ గింక్షన్ ఎట్లా అవుతుంది, వాళ్ళ పేర్లు గుర్తుపట్టడు ఆయన. ఎవరికి ఎంతమంది సిస్టర్స్కి పిల్లలు చెప్పలేడు ఆయన. Is different, ఆయన ఒక డిఫరెంట్ స్టైల్, క్లారిటీ ఉంది, ఇన్వెస్ట్మెంట్ ఉంది. పిల్లి అనేటువంటి ఏదైతుందో బినామీ, వాట్సాప్ చాటింగ్ ఉంది వాళ్ళ దగ్గర. It's not a joke. నువ్వే ఏమి చేయకపోతే 10 ఫోన్లో నీ డాటా ఎందుకు తీసేసినావు? శ్రీనివాసరావు అనేటోడు సంతోష్ బినామే కదా, ట్రావెల్ టికెట్ చేసినోడు ఎమ్మెల్యే కాలనీలో ఉంటే. ఇప్పుడు నా దగ్గర డాక్యుమెంట్ చూపుతాను నేను. 21 ఎకరాలు కంపెనీ ఆయన పేరు మీద, ఆయన వైఫ్ పేరు మీద శ్రీనివాసరెడ్డి వైఫ్ పేరు మీద కొన్నాడు. ఇక్కడ లియోనా దగ్గర 920 ఎకర్స్లో సంతోష్ రాజ్యసభ వేల ఎకరాలు సార్. అలా ఏం చెప్పాలి వాళ్ళు? వాళ్ళ బిడ్డను ఏదైతుందో లిక్కర్ దాంట్లో పోలేదని చెప్పగలుగుతాడా? రేపు ఎస్టాబ్లిష్ అయింది. అరే అప్రూవర్ మారిన వాళ్ళు చెప్తున్నారు కదండి, కవిత పేరు ఎందుకు చెప్తారు? అవసరమైంది వాళ్ళకు.